Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
ఓం స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మస్వరూపిణే అవతార వరిష్ఠాయ రామకృష్ణాయ తే నమః. భక్తులందరికీ నమస్కారం. భగవాన్ శ్రీరామకృష్ణుల విశేషత ఏమంటే, చిన్న చిన్న సహజమైన కథల ద్వారా, సులభమైన కథల ద్వారా మహోన్నతమైన ఆధ్యాత్మిక తత్వాలను, సత్యాలను బోధించేవారు. అందులో ఒకటి, అహంకారం మనిషికి చాలా అపాయకరము. జీవుని పతన హేతువు అహంకారమే. అహంకారము తొలగిపోతే భగవత్ సాక్షాత్కారానికి ఇంకా చాలా దూరం లేదు అని రామకృష్ణులు బోధించారు. చక్కటి కథ ద్వారా శ్రీరామకృష్ణులు చెబుతారు. ఒక మహోన్నతమైన సంస్కృత పండితుడు, సంస్కృతంలో చాలా దిట్ట అయిన బ్రాహ్మణ పండితుడు, అద్భుతమైన స్తోత్రాలు రచించేవారు. మహాశివభక్తుడు, మహాతపస్వి, ఎంతో తేజస్సు కలిగిన, పాండిత్యం కలిగిన ఆయన మహాదేవునిపై, దేవాది దేవుడు మహారుద్రునిపై, శివునిపై, పరమశివునిపై అద్భుతమైన స్తోత్రాన్ని ఎన్నో సంవత్సరాలుగా కష్టపడి చాలా పెద్ద స్తోత్రం అద్భుతంగా, పరమాద్భుతంగా, నా భూతో నా భవిష్యతి అన్నట్లుగా రచించాడన్నమాట. రచించి ఆ స్తోత్రాన్ని శివునికి సమర్పిస్తాను, శివాలయంలో, తాను రోజు వెళ్ళే శివాలయంలో సమర్పిస్తాను, శివుని యొక్క ఆశీర్వాదం పొంది ఈ స్తోత్రము ప్రపంచ ప్రఖ్యాతి చెందుతుంది, నాకు ఎంతో పేరు వస్తుంది, అద్భుతం, నా భూతో ఎప్పుడు ఎవరు ఇట్లాంటి స్తోత్రం రచించనే లేదు చరిత్రలో, ఎంత పాండిత్యము, ఎంత మేధస్సు ఉంది అని ప్రపంచమంతా నన్ను పొగుడుగాక అని మనసులో పెట్టుకొని శివాలయానికి వెళతాడు. ఈ స్తోత్రాన్ని, తాళపత్రాలను తీసుకొని స్తోత్రం ఉండేదాన్ని. శివాలయం మహా పెద్ద శివాలయం ఎదుట ఎవరుంటారు? నందీశ్వరుడు. నందీశ్వరుడు మహా పెద్ద నందీశ్వరుడు కూర్చున్నాడు. శివాలయంలో ఎంటర్ అయ్యే ఉంది. నందీశ్వరునికి నమస్కరిస్తాం మామూలుగా మన సంప్రదాయం కదా. నందీశ్వరునికి చేతులు జోడిస్తే నందీశ్వరుడు పెద్ద నిలువెత్తు నందీశ్వరుడు కూర్చొని ఇకిలించాడట. పళ్ళు హి అంటారు చూడండి, వెక్కిరిస్తాం కదా, వెక్కిరింతలాగా హి హి అని ఇలా నవ్వాడట, ఇకిలించాడు, ఎగతాళి చేశాడు. ఏమిటి ఇలా చేస్తున్నాడని చూస్తే ఆ పళ్ళు ఇకిలించినప్పుడు పళ్ళు కనిపిస్తాయి కదా, ఆ పళ్ళు కనిపించాయట. అలాగే చూస్తూ ఉంటే ఆశ్చర్యం, ఆ పళ్ళ మీద ఈయన స్తోత్రమంతా రచింపబడి ఉందట. ఎంత అద్భుతమైన కథ. ఉదాహరణ చెప్తున్నారు, ఆ పళ్ళ పైన ఈయన రచించిన స్తోత్రం ఆల్రెడీ రచింపబడింది నందీశ్వరుడు చేత, నందీశ్వరుని దంతాలపై రాసి ఉందట. అందుకే ఈకిలించాడు నందీశ్వరుడు, అయ్యా నీవు కష్టపడి జీవితాంతము ఏదో గొప్ప ప్రపంచ ప్రసిద్ధి చెందే స్తోత్రం రచించావని గర్వపడుతున్నావు కదా, ఆ గర్వంతో అహంకారంతో వస్తున్నావు కదా, ఈ స్తోత్రము ఎప్పుడో నా దంతాలపైన రాయింపబడి ఉంది శివుని చేత. శివేచ్ఛ, శివుడాజ్ఞ లేనిదే చీమైనా కుట్టదంటాం కదా. ఈ స్తోత్రాలు, ఈ వేదాలు, ఉపనిషత్తులు ఎప్పుడో భగవంతుని చేత సృష్టింపబడ్డాయి అంతే కదా. సమస్త జ్ఞానం ఎక్కడి నుంచి వస్తుంది? భగవంతుడి నుంచి వస్తుంది. పాండిత్యము, ప్రతిభ, మన యొక్క సాహిత్యము, సంగీతము అంతా భగవంతుని చేత సృష్టింపబడింది, వేదాల చేత సృష్టింపబడింది. కాబట్టి ఆల్రెడీ ఇప్పటికే పరమేశ్వరుని చేత సృష్టింపబడిన ఈ స్తోత్రాన్ని నువ్వు కాపీ కొట్టి అంటే నీ ప్రతిభ అనుకుంటున్నావు. నీ ప్రతిభ కాదది, పరమేశ్వరుని జ్ఞానం. కాబట్టి ఆ నందీశ్వరుడు ఇది నీది కాదయ్యా అన్నట్టు నవ్వాడట. దానితో ఆయన కళ్ళు తెరుచుకున్నాయి. ఆహా, సమస్త జ్ఞానము పరమేశ్వరుడే కదా, జ్ఞానస్వరూపుడు ఆయన, సచ్చిదానంద స్వరూపుడైన భగవంతుణ్ణి మరిచి నా జ్ఞానము నా పాండిత్యము అని నేను విర్రవీగి నేను రచించాను, నేను చూపిస్తాను, నేను సమర్పిస్తానని వచ్చాను కదా, ఎంత మూర్ఖత్వమని కళ్ళు తెరుచుకున్నాయట. శ్రీరామకృష్ణులు ఈ కథ చెప్పి అంటారు, చూడండి మనిషి జ్ఞానం ఎంతటిది, మనిషి బుద్ధి ఎంతటిది, అనంతమైన సచ్చిదానంద స్వరూపుడు యాదేవీ సర్వభూతేషు బుద్ధిరూపేణ సంస్థిత అని దేవీ భాగవతంలో చెబుతాం కదా. మనలోని బుద్ధి, మనలోని లక్ష్మి, సర్వభూతేషు శక్తి, మేధస్సు, బుద్ధి, శ్రద్ధ, శాంతి, దయ, అన్ని గుణాలు, సద్గుణాలు అన్నీ కూడా ఎవరివి? అమ్మవారివి. సరస్వతీదేవి రూపంలో బుద్ధి రూపేణ సంస్థిత ఆ తల్లి విరాజిల్లుతున్నది. ఆ తల్లి ఇచ్చలేనిదే ఒక అక్షరము రాయగలమా? ఆ తల్లి శక్తి లేనిదే ఒక మాట మాట్లాడగలమా? కాబట్టి మనిషి అహంకారాన్ని వదిలిపెట్టి భగవంతునికి శరణాగతుడై తన ధర్మాన్ని, కర్తవ్యాన్ని నిర్వహిస్తే అతడు శాంతికి, ఆనందానికి, భగవద్ దర్శనానికి పాత్రుడవుతాడు. భగవత్ దర్శనానికి ఆటంకం ఉండేది అహంకారమే. జీవుని అహంకారమే మాయ. నేను చేస్తున్నాను, నేను రచిస్తున్నాను, నేను పాడుతున్నాను, నేను స్పీచ్ ఇస్తున్నాను, నేను ఉద్ధరిస్తున్నాను, నేను అంతా నిర్మిస్తున్నానని మనం ఎప్పుడో మాయలో పడి గొప్పలు చెప్పుకుంటూ ఉంటాం. అట్లాంటప్పుడు ఈ రామకృష్ణుల బోధన, ఈ కథ స్మరిస్తే మనం నిజంగా ఎంత భగవంతుని యొక్క పరికరాలు, నిమిత్తమాత్రం భవసవ్య సాచిన్. భగవంతుడు భగవద్గీతలో చెప్పాడు, అర్జున, ద్రోణుడు, కృపాచార్యుడు, భీష్ముడు వీళ్ళంతా నా చేత ఎప్పుడో చంపబడ్డారయ్యా, నువ్వు ఏమే నిమిత్తమాత్రం భవసవ్య సాచిన్, నీవు చేయవలసిందేమిటి? ఎప్పుడో చంపబడి ఎప్పుడో ముగిసిపోయిన దీన్ని నిమిత్తమాత్రుడు ఒక పరికరంగా, పనిముట్టుగా నీ వంతు అలా ఒక యాక్షన్ అంటాం చూడండి, ఒక నీ కర్తవ్యం మాత్రం నిమిత్తమాత్రుడవే చేస్తే జరగాల్సిందంతా జరిగిపోతుంది. ఇందులో నువ్వు చేసేది ఏమీ లేదు, ఆపగలిగింది ఏమీ లేదు.
మయైవ నిహతా పూర్వమేవ, వీళ్ళందరూ నా చేత ఎప్పుడో చంపబడ్డారు. నిమిత్తమాత్రం భవసవ్యసాచిన్, నీవు నిమిత్తమాత్రుడు కమ్ము అర్జున అంటూ బోధించిన ఈ శ్లోకం అదే భావంలో రామకృష్ణులు శ్రీరామకృష్ణులు ఎంత బాగా వర్ణించారు చూడండి. పరమేశ్వరుడు సమస్త జ్ఞానం, భగవంతుడు సరస్వతి అనండి, పరమేశ్వరుడు అనండి, భగవంతుడు ఒకే శక్తి, ఆది పరాశక్తి, దివ్యశక్తి, ఇచ్ఛాశక్తి, క్రియాశక్తి, జ్ఞానశక్తిగా ప్రకటితమై మనుషుల చేత నానా విధాలైన కళలుగా, ప్రతిభావంతులైన పాండిత్యంగా ప్రకటితమవుతుందే కానీ నేను రాశాను, నేను చేశానంటే అది మాయా, అహంకార మమకారాలకు లోనై భగవంతునికి దూరంగా చేస్తుంది. కాబట్టి ఆ అహంకారము మమకారము, నేను నాది, ఇదే మాయా, దాన్ని తొలగించుకోండి, భగవంతునికి శరణాగతులు కండి, భగవంతుని శరణాగతి పొందండి అని బోధించిన ఈ కథ మనకు నిత్య స్ఫూర్తివంతము కాగాక. అహంకారము మమకారము విడిచిపెట్టి పరిపూర్ణమైన భక్తి శ్రద్ధలతో శరణాగతిని పొందుదుముగాక. భగవత్ సాక్షాత్కారానికి ఆ నిరహంకారత నిర్మోహత్వాన్ని పొంది ధన్యులగుదుము కాక. అటువంటి భక్తిని శక్తిని ఇచ్చి శ్రీరామకృష్ణులు మనల్ని దీవించుగాక అని ప్రార్థిస్తూ జై రామకృష్ణ, జై రామకృష్ణ.